భర్త పద్నాలుగవ అధ్యాయం విశ్రాంతి దినమున ఆయన భోజనము చేయుటకు పరిసయుల అధికారులలో ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయును అని వారు ఆయనను కనిపెట్టుచుండిరి అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను యేసు విశ్రాంతి దినమున స్వస్థపరుచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిసయులను అడుగగా వారు ఊరకుండిరి అప్పుడు ఆయన వారిని చేరదీసి స్వస్థపరచి పంపివేసి మీలో ఎవని గాడిద అయినను ఎద్దైనను గుంటలో పడిన ఎడల విశ్రాంతి దినమున దానిని పైకి తీయడా అని వారిని అడిగను ఈ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయిరి పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠములు ఏర్పరుచుకునుట చూచి ఆయన వారి తో ఈ ఉపమానము చెప్పను నిన్నెవరైనను పెండ్లి విందుకు పెండ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠముల మీద కూర్చుండవద్దు ఒకవేళ నీకంటే గనుడు అతని చేత పిలవబడగా నిన్నును అతనిని పిలిచిన వాడు వచ్చి ఇతనికి చోటుమ్మని నీతో చెప్పను అప్పుడు నీవు సిగ్గుపడి కడపటి చోటును కూర్చుండసాగుదువు అయితే నీవు పిలవబడిన నీవు పిలవబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి స్నేహితుడ పైచోటికి పొమ్మని నీతో చెప్పులాగున నీవు పోయి కడపటి చోటున కూర్చుండము అప్పుడు నీతో కూడా కూర్చుండు వారందరి ఎదుట నీకు ఘనత కలుగును తన్ను తాను హెచ్చించుకొను ప్రతి వాడును తగ్గింపబడును తన్ను తాను తగ్గించుకొను వాడు హెచ్చింపబడునని చెప్పాను మరియు ఆయన తన్ను పిలిచిన వాణితో ఇట్ల నేను నీవు పగటి విందు విందైనను రాత్రి విందైనను చేయునప్పుడు నీ స్నేహితులనైనను నీ సహోదరుల నైనను నీ బంధువులనైనను ధనవంతులకు నీ పొరుగు వారినైనను పిలవవద్దు వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు గనుక నీకు ప్రత్యుపకారము కలుగును అయితే నీవు బిందు చేయునప్పుడు బేదలను అంగహీనులను కుంటి వాన్రను గుడ్డి వాన్రను పిలువము నీకు ప్రత్యుపకారము చేటకు వారికి ఏమీ లేదు గనుక నీవు ధన్యుడ నీతిమంతుల నీతి పునరుద్ధాన మందు నీవు ప్రత్యుపకారము పొందుదు అని చెప్పాను ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారిలో ఒకడు ఈ మాటలు విని దేవుని రాజ్యంలో భోజనము చేయవాడు ధన్యుడని ఆయనతో చెప్పగా ఆయన అతనితో నిట్ల నేను ఒక మనుషుడు గొప్ప విందు చేయించి అనే కులను పిలి పిలిచెను విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి మొదటి వాడు నేను ఒక పొలము కొని ఉన్నాను అవశ్యముగా వెళ్ళి దాన్ని చూడవలెను నన్ను క్షమించుడనెను అయితే మరి ఒకడు నేను ఐదు జతల ఎడ్లను కొనియున్నాను వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను నన్ను క్షమింప వలెనని వేడుకొనుచున్నానేను మరి ఒక్కడు నేను ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను అందుచేత నేను రాలేను అనను అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానునికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి నీవు త్వరగా పటనపు వీధులలోనికిని సందులలోనికిని వెళ్ళి బీదలను అంగహీనులకు కుంటివారిని గుడ్డి వారిని ఇక్కడికి తోడుకొని రమ్మని నీకాజ్ఞాపించినట్టు చేసి తిని గాని ఇంకను చోటున్నదని చెప్పాను అందుకు యజమానుడు నా ఇల్లు నిండునట్లు నీవు రాజమార్గములలోనికిని కంచెలలోనికిని వెళ్ళి లోపలికి వచ్చుటకు అక్కడికి వారిని బలవంతము చేయము అనగా పిలవబడిన ఆ మనుషులలో ఒక్కడును నా విందు రుచి చూడడని మీతో చెప్పొచ్చున్నాను నేను బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి ఎవడైనను నా యుద్ధకు వచ్చి తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను దమ్ములను అక్క చెల్లెండ్రను తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు మరియు ఎవడైనాను తన శిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు మీలో ఎవడైనాను ఒక గోపురపు మీలో ఎవడైనాను ఒక గోపురము కట్టింప గోరిని ఎడల దానిని కొనసాగించుటకు కావలసినది తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగుల్లోబడి మొదట లెక్క చూచుకొనడా చూచు కొనని ఎడల అతడు దాన్ని పునాది వేసి ఒకవేళ దానిని కొనసాగింపలేకపోయినందున చూచు వారందరూ ఈ మనుషుడు కట్ట మొదలు పెట్టను కానీ కొనసాగింపలేకపోయానని అతన్ని చూచి అగతాళి చేయసాగుదురు మరియు ఏ రాజైనను మరి రాజుతో యుద్ధము చేయబోవునప్పుడు తన మీదకి ఇరవై వేల మందితో వచ్చు వాని పదివేల మందితో ఎదురింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచించడా ఆలోచింపడ శక్తి లేని ఎడలా అతడింకనూ దూరముగా ఉన్నప్పుడే భారము పంపి సమాధానము చేసుకొన చేసుకొన చూచును కదా ఆ ప్రకారమే మీలో తనకు కలిగిన దంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైతే దేని వలన దానికి సారము కలుగును అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు గనుక దానిని బయట పారవేయుదురు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని వారితో చెప్పెను